దుబ్బాక అభివృద్ధికి ఎంతగానో తోడ్పడిన ఎంపీడీఓ భాస్కర్ శర్మ బదిలీపై ముస్తాబాద్కు ఎంపీడీఓగా వెళ్లడం ఎంతో బాధగా ఉందని ఎంపీపీ కొత్త పుష్పలత కిషన్ రెడ్డి, జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి అన్నారు. దుబ్బాక అభివృద్ధికి కృషి చేసిన విధంగానే ముస్తాబాద్ అభివృద్ధి కూడా కృషి చేయాలంటూ సూచించారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక ఎంపీడీఓ కార్యాలయంలో దుబ్బాక నుండి ముస్తాబాద్ కు బదిలీపై వెళ్తున్న ఎంపీడీఓ భాస్కర్ శర్మను ఎంపీపీ కొత్త పుష్పలతా కిషన్ రెడ్డి అధ్యక్షతన ఎంపీటీసీలు, అధికారులు శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2019 నుండి దుబ్బాక ఎంపీడీఓగా పనిచేసి దుబ్బాక అభివృద్ధికి భాస్కర్ శర్మ ఎంతగానో కృషి చేశారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ప్రజలకు అందజేస్తూ మంచి పేరు తీసుకువచ్చారన్నారు. ఒక అధికారిగా ఉంటూ కూడా అందరితో కలుపుగోలుగా ఉన్న వ్యక్తి భాస్కర్ శర్మ అని, ఆయన లేని లోటు తీర్చలేనిదన్నారు. ముస్తాబాద్లో కూడా ఇలాగే సేవలు అందజేస్తూ మండల అభివృద్ధికి కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా విధుల నిర్వహణలో తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఎంపీడీఓ భాస్కర్ శర్మ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ముస్తాబాద్ అభివృద్ధికి కూడా తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ ఆస్కర్ రవి, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు చంద్రసాగర్, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, అధికారులు పాల్గొన్నారు.
1/9/2019 నాడు ఎంపీడీఓగా పదోన్నతి పొంది ఇక్కడికి రావడం జరిగింది. ఈ 4 సంవత్సరాల కాలము చూస్తూ చూడంగా జరిగిపోయింది. అయితే ఇక్కడి నుంచి నాకు మా సిద్దిపేట జిల్లాలో 18 మంది ఎండిఓలను ట్రాన్స్ఫర్ చేస్తే అందరూ కూడా వివిధ వేరే చాలా దూరానికి పోయినారు. కానీ మీ అందరి అభిమానము, నా అదృష్టము ఇక్కడ దగ్గర సిరిసిల్లకు వచ్చింది. అందులో కూడా ముస్తాబాద్ రావడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరి ప్రేమను ఇక్కడే కొనుక్కున్నాను. అక్కడ కూడా అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కార్యదర్శుల ద్వారా, అధికారుల ద్వారా, అనధికారుల ద్వారా కూడా వారి మన్ననలను పొందడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను. ఇక్కడ నాకు ఈ 4 సంవత్సరాల కాలంగా మీరు అందించినటువంటి మీ యొక్క మన్ననలు, మీ యొక్క సహకారానికి నేను ఎప్పుడు కూడా మర్చిపోను. దుబ్బాకంటే మనకు కన్న ఊరులాగా, కన్న ఊరు ఉన్న తల్లి మర్చిపోవద్దట. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని రాములవారే అన్నాడు. ఎక్కడ పుట్టినా కూడా మన కన్నతల్లిని మర్చిపోవద్దు అనేది ఉన్నది. కాబట్టి ఈ దుబ్బాకను నేను ఎప్పుడు కూడా మర్చిపోను.
మన ఎంపీడీఓ గారు భాస్కర్ శర్మ గారు అందరికీ నోట్లో నాలుకలాగా ఇన్ని రోజులు మనందరితోటి కలిసి పనిచేసిండ్రు. ఒక కుటుంబ సభ్యులాగానే ఉన్నాం. అయితే ఈ రోజు ఆయన లేని లోటు ఇక్కడ ఇందాక కనపడ్డది. ఎందుకంటే సభ్యులు ఎవ్వరు ఏదడిగినా కూడా చొరవ తీసుకొని సమాధానం చెప్పి పని చేయించి పంపించేటువంటి వ్యక్తి. అందరికీ కూడా ఎంత కోపంతో వచ్చినా కూడా నవ్వుకుంటూ సమాధానం చెప్పి పనులు చేసేటువంటి వ్యక్తి భాస్కర్ శర్మ గారు.
ఆయన ఎక్కడికి పోయినా కూడా అక్కడ కూడా మంచి జరగాలి, మంచిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నిజంగా కూడా భాస్కర్ శర్మ గారు మనకు ఎంపీడీఓగా వచ్చినప్పటి నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్ని పథకాలను కూడా గ్రామాలలో ఇంప్లిమెంట్ చేసే విధంగా పొద్దున అనేస్తే సాయంత్రం వరకు భోజనం చేయకుండా కూడా అందరితోటి కలిసి ఆ గ్రామాలను అభివృద్ధి దిశగా చేసిందంటే నిజంగా ఆయన కృషి ఎంతగా ఉంది.